గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో Mahatma Gandhi National Rural Employment Act కింద చేసిన పనులకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో సంబంధించిన పెండింగ్ బిల్లులపై ఎంజీఎన్ఆర్ఈజీఏ డైరెక్టర్ షణ్ముఖ కుమార్తో తాడేపల్లిలోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్, ఎన్ఆర్జీఎస్ డైరెక్టర్ పీరయ్య సుభాషిణి సమావేశమయ్యారు. ఎంజీఎన్ఆర్ఈజీఏ పనుల వివరాలు, పూర్తి చేసిన బిల్లులు అందక ఆర్థికంగా నష్టపోయిన వారి దుస్థితిని బీద రవిచంద్ర వారి దృష్టికి తీసుకువచ్చారు. త్వరితగతిన బిల్లులు చెల్లించాలని కోరారు. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో Mahatma Gandhi National Rural Employment Act కింద చేసిన పనులకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో సంబంధించిన పెండింగ్ బిల్లులపై ఎంజీఎన్ఆర్ఈజీఏ డైరెక్టర్ షణ్ముఖ కుమార్తో తాడేపల్లిలోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్, ఎన్ఆర్జీఎస్ డైరెక్టర్ పీరయ్య సుభాషిణి సమావేశమయ్యారు. ఎంజీఎన్ఆర్ఈజీఏ పనుల వివరాలు, పూర్తి చేసిన బిల్లులు అందక ఆర్థికంగా నష్టపోయిన వారి దుస్థితిని బీద రవిచంద్ర వారి దృష్టికి తీసుకువచ్చారు. త్వరితగతిన బిల్లులు చెల్లించాలని కోరారు.